ఒకప్పుడు పచ్చని పొలాలతో, చిన్న జలపాతాలతో, పూల పరిమళాలతో నిండిన ఓ అందమైన గ్రామానికి సమీపంలో ఒక తాడికల్లాంటి చెరువు ఉండేది. ఆ చెరువులో ఎన్నో చేపలు, తాబేళ్లు, కొబ్బరిగుళ్ళు, అలాగే ఓ చురుకైన కప్ప ఉండేది. దాని పేరు బాబీ. బాబీ కప్ప చాలా ఆసక్తికరంగా ఉండేవాడు. మిగతా కప్పల్లా కేవలం ఎగురుతూ కాలక్షేపం చేయడం కాదుగాని, ప్రతిరోజు ఏదో కొత్త విషయాన్ని తెలుసుకోవాలనుకునే అతనికి చిన్నపాటి ఆవిష్కర్తమైన గుర్తింపు ఉండేది. ఒకరోజు చెరువు ఒడ్డున పాత చెట్టు కొమ్మ కింద బాబీకి ఒక అరుదైన పాత పుత్తడి ముద్ర పట్టింది. అది వింతగా మెరిసేది. పైపై చూడగానే ఇది ఎక్కడో ఉండే రాజుల కాలం నాటి వస్తువులా అనిపించేది. బాబీ ఆశ్చర్యంతో చూసి తన పెద్ద నాన్నగారైన తాబేలు తాతయ్య దగ్గరికి తీసుకెళ్లాడు. తాబేలు మెల్లిగా చూస్తూ అన్నాడు, బాబీ, ఇది మన తాత ముత్తాతల కాలం నాటి ఖజానాకు సంబంధించిన నిదర్శనమై ఉంటుంది. దాన్ని ఈ చెరువు లోపలే దాచారట. కాని దాన్ని తీయడానికి సరైన హింసాపరమైన మార్గం కాదు, తెలివిగా మెలగాలి. అప్పట్నుంచి బాబీకి ఒకే లక్ష్యం, ఆ ఖజానాను కనుగొనాలి. తను తన స్నేహితులైన చేప పింకీ, చిలక చిట్టి, కుందేలు బంటి మరియు తాబేలు మిన్ని సహాయంతో ఒక ఖజానా దొరికే మిషన్ మొదలుపెట్టాడు. అందరూ కలిసి పాత పుస్తకాలు చదివారు, కొండలపైకి ఎక్కి పాత చిహ్నాలు గమనించారు, చెరువు లోపల గర్భగుహల్లో తవ్వకం చేశారు. ఒకరోజు వారు చెరువు మధ్యలోని ఓ బొమ్మలాంటి రాయిని తొలగించగా అడుగున పాత బంగారు మందిరం మెరిసింది. అందులో శుభ్రంగా అమర్చిన బంగారు గిన్నెలు, పూర్వపు రాజుల ముద్రలు, శిల్పాలు, ప్రాచీన వజ్రాలు, all shining in the crystal blue water. కాని బాబీ దాన్ని తానే ఉంచుకోవాలన్నదేం కాదు. బాబీ తన మిత్రులతో కలిసి గ్రామ పెద్దలకు ఈ వార్తను తెలిపారు. ఆ గ్రామ పెద్దలు తాము చూసిన తర్వాత ఒక పెద్ద సభ ఏర్పాటు చేసి ఈ ఖజానాను గ్రామ అభివృద్ధి కోసం ఉపయోగించాలని నిర్ణయించారు. స్కూల్ బడులు కట్టడం, చెరువు శుద్ధి చేయడం, అందరికీ నీటి వనరులు అందించడం మొదలైనవన్నీ చేశారు. బాబీ ఇప్పుడు ఖజానా దొరికించిన కప్పగా అందరికీ ప్రియంగా మారిపోయాడు. పిల్లలందరూ అతను చూసి ఆశ్చర్యపడ్డారు, ఎందుకంటే తన చిన్నదైన శరీరంతో, పెద్ద మనసుతో, తెలివితో ఒక్కసారి అన్నీ మార్చగలిగాడు. ఆ రోజు నుంచి చెరువు దగ్గర పిల్లలు ఇలా ఓ నినాదం చేస్తుంటారు, తప్పకుండా తెలుసుకోవాలి, బాబిలా తెలివిగా మారాలి.